ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః. నవ నారసింహ క్షేత్రాలలో యాదగిరిగుట్ట ఒకటి. యాదగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం హిందూ దేవాలయాలలో అత్యంత ప్రసిద్ధిగాంచినది. విష్ణు స్వరూపమైన స్వామి ఇక్కడ ఉద్భవించడానికి స్థల పురాణం ఉంది. దాని ప్రకారం పూర్వం ఋష్యశృంగ మహర్షి కుమారుడు యాదవ మహర్షి. శ్రీ మహావిష్ణువుకి పరమ భక్తుడైన యాదవ మహర్షి చిన్నతనం నుండే స్వామివారి ప్రత్యక్ష సాక్షాత్కారం పొందాలని భావించాడు. అతడి బలమైన కోరికకు ఆంజనేయుడు కనిపించి స్వామి గురించి తపస్సు చేయమనగా అతడి కొండపై తపస్సు సాగించాడు మహర్షి. ఆ సమయంలో ఆకలితో ఉన్న ఒక రాక్షసుడు అతన్ని చూసి అతన్ని తినబోతుండగా తపస్సులో ఉన్న భక్తుణ్ణి రక్షించటానికి శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని ప్రయోగించి రాక్షసుణ్ణి సంహరించారు. విషయం తెలుసుకున్న మహర్షి ఆనందభరితుడై సుదర్శన చక్రాన్ని కొనియాడి స్వామి భక్తులకు ఏ విధమైన అపాయాలు దరిచేరకుండా కాపాడటానికి అక్కడే ఉండవలసినదిగా కోరాడు. భవిష్యత్తు గురించి తెలిసిన సుదర్శన చక్రం త్వరలో ఉద్భవించబోతున్న శ్రీ మహావిష్ణువు ఆలయంపై షట్కోణాకారాన వెలసింది. మహర్షి తన తపస్సు మరింత కఠినంగా కొనసాగించగా ఆయన భక్తికి మెచ్చిన శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యారు. స్వామిని గాంచిన మహర్షి పలు విధాలుగా స్వామిని కీర్తించాడు. స్వామి ఏం వరం కావాలో కోరుకోమనగా మహర్షి స్వామిని కొండపై ఉండిపోవలసినదిగా కోరాడు. ఋషి కోరికపై స్వామి లక్ష్మీ సమేతుడై అక్కడ వెలిశారు. ఆ కొండ యాదగిరిగా ప్రసిద్ధి పొందింది. ఆదర్శి మహర్షి కూడా స్వామి భక్తుడు. ఆయన కూడా స్వామిని దర్శించాలన్న కోరికతో ఘోర తపస్సు చేయగా స్వామి ఉగ్రనారసింహునిగా దర్శనమిచ్చారు. అప్పుడు మహర్షి స్వామి ఉగ్రరూపాన్ని శాంతించి కొండపై వెలియవలసిందిగా కోరాడు. స్వామి అప్పుడు లక్ష్మీ సమేతుడై అక్కడ వెలిశారు. కొన్నాళ్ల అనంతరం ఆదర్శి మహర్షికి స్వామిని వివిధ రూపాల్లో చూడాలన్న తపన మొదలైంది. దాంతో మళ్ళీ తపమాచరించి స్వామి సాక్షాత్కారాన్ని పొందాడు. భక్తుని కోరికను మన్నించి స్వామి ఐదు రూపాల్లో దర్శనమిచ్చారు. జ్వాల, యోగ, నంద, గండభేరుండ, లక్ష్మీ నారసింహ రూపాలలో దర్శనమిచ్చారు. అందుకే ఈ క్షేత్రాన్ని పంచనారసింహ క్షేత్రంగా కూడా పిలుస్తారు. గుహలోని గర్భగుడిలో ఎదురుగా కనిపించే స్వామి శ్రీ జ్వాల నారసింహుడు. కొద్దిగా లోపలికి వెళితే యోగానంద నారసింహుడు, శ్రీ లక్ష్మీ నారసింహుడు గుహలో కనిపిస్తారు. కాగా గండభేరుండ నరసింహస్వామి క్షేత్ర పాలకుడైన ఆంజనేయ ఆలయ సమీపంలో వెలిశారు. గర్భగుడి నుంచి బయటకు వచ్చిన తరువాత ఎడమ వైపున మనకి ఆంజనేయ స్వామి వారి ఆలయం కనిపిస్తుంది. అక్కడ ఆంజనేయ విగ్రహానికి కింద వైపున స్వయంభువు అయిన గండభేరుండ నరసింహుని చూడవచ్చు. అక్కడ నుండి కుడివైపున ఉన్న మెట్లు దిగితే ఏ పర్వతవర్ధిని సమేత రామలింగేశ్వర స్వామి ఆలయం కనిపిస్తుంది. ఇక ఉగ్ర నారసింహుని రూపం కొండ చుట్టూ ఆవరించి ఉంటుందని చెబుతారు. ఇంకొక విధమైన స్థల పురాణం కూడా ఈ క్షేత్రానికి ఉంది. స్వామివారు తన భక్తుడైన ప్రహ్లాదుడిని నానా రకాలుగా హింసిస్తున్న హిరణ్యకశిపుని వధించడానికి ఉగ్ర నారసింహుని అవతారంలో అవతరించి అహోబిళ క్షేత్రంలో వద్ద హిరణ్యకశిపుని వధించారు. ఆ తర్వాత కూడా స్వామి ఉగ్రరూపం చల్లారకపోవడంతో దేవతలంతా శ్రీ మహాలక్ష్మిని ప్రార్థించగా లక్ష్మీ కోరికపై స్వామి శాంతించారు. స్వామి శాంతించిన ప్రదేశమే యాదగిరి కొండ అని చెబుతారు. అందుకే శాంత రూపంలో ఇక్కడ శ్రీ లక్ష్మీ నారసింహునిగా భక్తులకు దర్శనమిస్తారు స్వామి. ఈ క్షేత్రంలో ప్రదక్షిణ మొక్కు అత్యంత ప్రధానమైన కార్యక్రమం. భక్తులు మొక్కుకొని ప్రదక్షిణలు చేస్తే వారి కోరికలు త్వరగా తీరుతాయని నమ్ముతారు. మండలం నలభై రోజులు, అర్ధమండలం పదకొండు రోజుల మొక్కును మొక్కుకుంటారు. నిత్యం గర్భాలయానికి రెండుసార్లు, ఆంజనేయ స్వామికి పదహారు సార్లు ప్రదక్షిణలు నిర్వహిస్తారు భక్తులు. శస్త్రచికిత్స లేకుండా స్వామి శారీరక బాధలను తొలగిస్తారని నమ్ముతారు. ఈ ఆలయానికి దగ్గరలో సురేంద్రపురి అనే ప్రదేశం వద్ద శివుడు, ఆంజనేయుల విగ్రహాలను చూడవచ్చు. ఆంజనేయుని విగ్రహం అరవై ఐదు అడుగులతో దర్శనమిస్తుంది. ఓం నమో లక్ష్మీ నారసింహాయ నమః.